Welcome to SVB cooking channel. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే butter chicken ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇంట్లో ఉండి వాటితోటి ఎంతో టేస్టీగా ఉండి butter chicken మనం తయారు చేసుకోవచ్చు. దీనికి ఫ్రెష్ క్రీమ్లో కట్ట అక్కర్లేదండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. ఎంతో టేస్టీ ఉంటే butter chicken మనం ఎలాగో ఇంట్లో తయారు చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఫ్రెష్ చికెన్ తీసుకుని అందులో నిమ్మకాయ రసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేసుకుని ఈ చికెన్ బాగా కలుపుకుని చికెన్ పక్కన పెట్టుకోవాలి. ఒక గంటన్నా సరే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకోవాలి. వెడల్పాటిది ఏదైనా గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసి అందులో కారం, కొద్దిగా ఉప్పు, గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే ఒక 2 స్పూన్స్ గట్టి పెరుగు వేసుకోవాలి. కమ్మటి పెరుగు వేసుకోవాలండి, పుల్లటి పెరుగు వేసుకోకూడదు. కమ్మటి పెరుగు వేసుకుంటేనే తందూరి మిక్సర్ అనేది చాలా బాగుంటుంది. తందూరికి కూడా ఇలాగే మిక్స్ చేస్తారండి. దీన్ని ఏం చేయాలంటే చేతితో బాగా కలుపుకోవాలి. ఎలా అంటే ఎయిర్ బబుల్స్ అనేది లేకుండా ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేలా కూడా మనం దీన్ని కలుపుకోవాలి. అప్పుడు ఇది చాలా టేస్టీగా తయారవుతుందండి క్రీమ్ అనేది. అప్పుడు దీంట్లో మనం చికెన్ వేసి మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇది ఇలాగే మనం క్రీమ్గా అయింది కదండి. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకుని ఈ మిక్చర్ అంతా కూడా ఈ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. మనం ఇదంతా చేతితోటే కలుపుకోవాలండి. గరిటతో కలుపుకుంటే ఏమవుతుందంటే ఎయిర్ బబుల్స్ అనేవి ఉండిపోతాయి. చేతితో కలుపుకోవడం వల్ల ఏంటంటే ఎయిర్ బబుల్స్ అనేది ఉండదు. ముఖ్యంగా దీనికి ఎయిర్ బబుల్స్ ఉండకూడదు. తరింగుండిలా కలుపుకుని ఒక 2 అవర్స్ అన్నా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చికెన్ మనం హైలోనే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ హీట్ హై పెట్టి హైలోనే చికెన్ అంతా వేసి మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టడం వల్ల వాటర్ ఫామ్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దీనికి వాటర్ ఫామ్ అవ్వకూడదండి. వాటర్ ఫామ్ అవుతే కర్రీ టేస్ట్ వచ్చేస్తుంది. అందుకని మనం దగ్గరుండి హైలో పెట్టి చికెన్ని బాగా వేపుకోవాలి. ఈ చికెన్ అంతా కూడా హైలోనే వేగాలండి. వాటర్ ఫామ్ అవ్వకుండా హైలోనే ఈ చికెన్ అనేది కుక్ అవ్వాలి. అప్పుడు ఈ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకొంటి చికెన్ ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. కానీ మనం ఏంటంటే butter chicken చేస్తున్నాం కాబట్టి మనం బటర్ చికెన్లో దీన్ని ఉపయోగించుకుంటాం. ఇంకోండి ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకో బాండి తీసుకుని దాంట్లో ఒక ఉల్లిపాయ, 4 టమాటాలు, పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. వేసుకుని ఒక 4 లవంగాలు, 2 యాలకులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకుని కొన్ని వాటర్ వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత అందులో ఉన్న బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క తీసేసుకుని మిక్సర్ని చల్లారిన తర్వాత పేస్ట్ కింద చేసుకోవాలి. ఈ పేస్ట్ అయితే మనకు ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇంట్లో తీసుకున్న వెన్న వేసానండి, బయట వెన్న కాదు ఇది. ఇంట్లో తీసుకున్న వెన్న వేసి అందులోనే ఈ మిక్సర్ని వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు హైలో పెట్టుకుని దీన్ని కొంచెం ఈ బటర్లో ఈ పేస్ట్ అనేది బాగా మగ్గేలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కలపకపోతే ఏమవుతుందంటే ఇది పాన్కి అంటుకుపోతుంది. కాబట్టి దగ్గరుండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేపుకున్న చికెన్ పీసెస్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని దీన్ని అలా కలుపుతూ ఉండాలి. ఇంకోండి వాటర్ వేసేసుకున్నాం. వాటర్ వేసేసుకున్న తర్వాత మనం తగినంత వాటర్ వేసుకోవాలండి. కొంచెం ముక్క మునిగిలా వాటర్ వేసుకోవాలి. మనకు ముందు అది మగ్గిపోయినా సరే ముక్కకు మళ్ళీ ఇది అంతా పట్టాలంటే వాటర్ కంపల్సరీ వేసుకోవాలండి. తర్వాత ఇది ఉడుకుతున్నప్పుడు ముఖ్యంగా దీంట్లో తేనె కానీ పంచదార కానీ వేసుకోవాలంటే వీలైతే తేనె ప్రిపేర్ చేయండి. తేనె లేకపోతే పంచదార వేసుకోవాలి, కంపల్సరీ వేసుకోవాలండి. ఒక స్పూన్ పంచదార కానీ తేనె కానీ. దీంతో మనకి టేస్ట్ అనేది పెరుగుతుందండి దీనికి. అంతే, ఎంతో టేస్ట్ butter chicken రెడీ. దీన్ని చాలా బాగుంటుందండి. చపాతీల్లో కానీ రోటీలతో కానీ బటర్ నాన్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని రైస్ కన్నా సరే చపాతీల్లోకి దీని టేస్ట్.